Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు పనస గింజలతో కైమా కూర ఎలా వండాలో చూద్దాం. పనస గింజలతో చాలా రకాలు వండుకుంటారు కదా, మీరు ఎన్ని రకాలు వండుతారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా పనసతోనలన్నీ ఒలుచుకొని గింజలు తీసుకోవాలి. ఇప్పుడు ఆ గింజలన్నీ కుక్కర్లో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వాటి తొక్కంతా తీసేసి పైన గింజని సగానికి ముక్కలుగా కోసుకోవాలి. ఒక గింజని రెండు ముక్కలు చేసుకోవాలి. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా తరగాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసాను. మనం తీసుకునే కర్రీని బట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్న తరి తరిగిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, సన్నగా కోసుకున్నవి, అవి వేసుకోవాలి. అవి వేసిన తర్వాత కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి బాగా. ఒకసారి చూద్దాం మగ్గినాయి లేదా. ఒకసారి అంతా కలపాలి మళ్ళీ. నెక్స్ట్ ఒక ఉప్పు వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్. చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు, ముందు మాత్రం తగ్గించి వేసుకోవాలి ఎప్పుడు ఉప్పు. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలి. ఇంకా మగ్గనిద్దాం. ఈ ఉల్లిపాయలు ఎంత మగ్గితే మనకు కూర అంత రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్దే వేసుకుంటేనే కూరల్లో బాగుంటుంది. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కైమా ఉంది, అది కూడా వేసుకోవాలి. ఏపీలో అయితే కైమా అంటారు, తెలంగాణలో అయితే కీమా అంటారు. ఇప్పుడు ఇదంతా వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. మరొక నిమిషం మూత పెడదాం. వంట చేసేటప్పుడు కంపల్సరీగా మూత పెట్టే చేసుకోవాలి, కలిపేటప్పుడు మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే ఆవిరంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు తగినంత కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేస్తున్నాను, ఒక tea spoon garam masala powder. ఇలా మనం పౌడర్స్ చేసి పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది వంట. లైట్గా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాం. మళ్ళీ ఇది కూడా మగ్గించుకోవాలి. ఈ ఆవిరి ద్వారా మనకి చాలా మటుకు కూర ఉడికిపోతుంది మూత పెట్టి ఉండడం వల్ల. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి వేసాను, ఒక రెండు మూడు పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలిపి కూర ఉడికించుకోవాలి దగ్గరగా. ఈ గింజలు నిప్పుల మీద కాల్చుకొని తింటే కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ గింజల్ని వంకాయ కూరలో వేసుకోవచ్చు, మటను ఇలా అన్నిట్లో వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. మరోసారి కలుపుదాం. ఇప్పుడు దగ్గర కొంచెం దగ్గర పడుతుంది అనగా గింజలు వేసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఉడికించుకున్నాం కనుక ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. మరీ ఉడికిపోతే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనగా మనకి కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అయిపోయింది కర్రీ. డిష్ అవుట్ చేసుకుందాం. సూపర్ టేస్ట్తో పనస గింజలు కైమా కర్రీ. ఇది రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది, పూరీలోకి. ఒకసారి చేసుకున్నారంటే మీకే తెలుస్తుంది టేస్ట్. పనస గింజలు సేమ్ మటన్ ముక్కలాగే ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.